హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends, ఈ వీడియోలో నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టాలో నేను చూపించాలనుకుంటున్నానండి. ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూసి నేర్చుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది పికిల్. సో ఫస్ట్గా ఏంటంటే ఆవాలు, వీటికి కావాల్సినవి ఏంటంటే చెప్తాను. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు కొంచెం అండి. సో నేను ఒక్కొక్కటి వేయిస్తూ ఉంటాను, మీరు చూడండి. ఇది వచ్చేసి ఆవాలు వేయించినవి, ఇవి వచ్చేసి ధనియాలండి. దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోవద్దండి, మాడిపోతే బాగోదు, అంటే చేదు చేదు అయిపోతుంది పచ్చడి. ఇది వచ్చేసి జీలకర్ర అండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని కొంచెం స్మెల్ వస్తుందండి. మనకు వేగాయి అని ఎలా తెలుస్తుందంటే కొంచెం స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు వేయిస్తే సరిపోతుంది. తర్వాత తీసేసుకోవడమే. ఇవి వచ్చేసి మెంతులు. మెంతులు కొంచెమే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు, చేదైపోతుంది. తర్వాత వీటన్నిటిని మిక్సీ మిక్సీలో వేసి పౌడర్ చేయాలండి ఒక్కొక్కటిగా. మిక్సీ లేకపోతే రోట్లో అయినా వేసుకొని దంపుకోవచ్చు మెత్తగా. చూడండి, ఇక్కడైతే మిక్సీ వేసానండి. మిక్సీ పట్టిన తర్వాత ఇది వచ్చేసి మెంతుల పౌడర్ అండి, ఇది జీలకర్ర పౌడర్, ఇది ఆవాల పౌడరు, ఇది ధనియాల పౌడర్ అండి. సో ఇప్పుడు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇది పెట్టకముందు అండి ఇలా ఉండేది. వన్ మంత్ దగ్గర వన్ మంత్ వరకు ఉందండి. అలాగే బాగా నానిపోయిందండి, జ్యూసీ లాగా అయిపోయింది. ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ ఎంత అంటే మనకి ముక్కలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఆయిల్ తీసుకోవాలండి. అంటే మేము సగం వరకు ఉన్నాయి కాబట్టి ఇంత ఆయిల్ సరిపోయిందండి. ఒక పావు కిలో ఆయిల్ కంటే కొంచెం ఎక్కువ ఉంది. దాంట్లో వేడైన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేయాలి. అవి వేసాక దీంట్లో ఈ పొడిలన్నీ కలిపే కలిపేసి వేయాలండి. ఒక్కొక్కటిగా వేయాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఈ పౌడర్స్ అన్నీ వేయాలి దాంట్లో. తర్వాత కారం వేయాలండి. కారం, ఉప్పు వేయాలి, సరిపడా వేసుకోవాలి. మీ కారం ఎంత తింటే అంత అనమాట. కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. మేమైతే కొంచెం తక్కువ తింటాము, అందుకే ఒక స్పూన్ సరిపోతుంది. అది మరీ ఎక్కువ లేదు కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. కొంచెం పసుపు వేయాలి చిటికెడు, ఎందుకంటే కొంచెం కలర్ కోసం అండి, అంతే. బాగా కనిపిస్తుందండి పచ్చడి, అందుకని కొంచెం వేసాము.
ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టామండి. అది వేడి చల్లారాలి కదా, వేడి చల్లారాకనే దాంట్లో వేసి కలపాలి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. సో అందుకని పూర్తిగా చల్లారాలి, చల్లారిన తర్వాతే కలపాలి. ఇంకా చల్లారిపోయింది, ఇక్కడ కలిపేస్తున్నానండి. ఇదిగో ఇలా ఉంది. ఇంత లూజ్గా ఉందని అనుకోకండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట, నిల్వ ఉంటుంది. సో అది ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల అలా లిక్విడ్ లాగా ఉంది. ఇంకా కలిపేసరికి మొత్తం ఎక్కడ కనబడదు ఆయిల్, కలిపేయనండి. ఇంకా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకా మొత్తం కలిపేశాక ఇలా ఉందండి. చివరిగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీకు నచ్చితే ట్రై చేయండి, ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.